ఖాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి వారి ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క పత్తూరు గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి దాత కీర్తిశేషులు సారే సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సారే సుబ్బరాయుడు గారు, వారి మనవళ్ళైనటువంటి పెద్ద కులాయి గారు, చిన్న కులాయి గారు, పత్తూరు వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. రెండో బహుమతి శ్రీ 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 కాశీ కాశీనాయన స్వామి దేవస్థానం కమిటీ వారి తరపున యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. చైర్మన్ గారు, కమిటీ పెద్దలు ముందుకు రావాలి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శోత్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గిత్త గుణాబాయి గిత్త ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
అన్నా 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 ఎట్ట తిరగాలన్నా మీరు?
జిల్లా వారి జత రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి.
అన్నా జూనియర్.
చెప్పండి కొట్టాలి గట్టిగా అందరూ గట్టిగా. మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గడ్డం జానకి గారు, టొబాకో అండ్ రైస్ మిల్ వారు ఇరవై ఐదు వేల రూపాయలు, గడ్డం గంగాధర్ నాయుడు గారు, డంకాన్పల్లి వారు పదహైదు వేల రూపాయలు, ఇరువురు మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. రండి వాళ్ళు మూడో బహుమతి సాధించేవారు ఉన్నారా? ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి జీపీ చౌదరి బోల్స్ మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. గడ్డం జానకి గారు, టొబాకో అండ్ రైస్ మిల్స్ ఇరవై ఐదు వేల రూపాయలు, గడ్డం గంగాధర్ నాయుడు గారు, డంకన్పల్లి పదహైదు వేల రూపాయలు, ఇరువురు మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు దాతలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. నాలుగో బహుమతి దాత ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని తొండూరు పెద్ద వెంకటేష్ గారు, పత్తూరు వారు పదివేల రూపాయలు, కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు అలియాస్ పుట్టయ్య గారి కుమారుడు కోటేశ్వరరావు గారు పదివేల రూపాయలు, ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారు ఐదు వేల రూపాయలు, నిగినేని అరవింద నాయుడు గారు పత్తూరు వారు ఐదు వేల రూపాయలు, సిరివెల్ల కిట్టయ్య గారు కుమారుడు సిరివెల్ల శివప్రసాద్ గారు ఐదు వేల రూపాయలు, మొత్తం నాలుగో బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆరు ఏడు బహుమతులు సమాన దూరాన్ని లాగాయండి. ఐదు వేల అడుగులు ఒక్కొక్కరు పిలుస్తా, ఇప్పుడు తీసుకోండి, మళ్ళీ లాస్ట్లో అందరూ సమానంగా పంచుకోండి. కావాలి ఎం ధనుష్ ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. పైకి రండి ఒకరు, అందరు ఒకసారి రండి నలుగురు. మధ్యరాల ముప్పాళ్ళ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ వారు కూడా రండి. గడ్డం గంజినాయుడు గారు, tobacco and rice mill Andhra Pradesh ప్రగతి పత్ర సంఘం జిల్లా అధ్యక్షులు డంకన్పల్లి వారు ముందుకు రావాలి. ఆరో బహుమతి గడ్డం ముసలయ్య గారు, పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ డంకన్పల్లి వారు రావాలి. ఏడో బహుమతి తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారు, మాజీ ఎంపీటీసీ గారు, తమ్ముడు మురళీనాయుడు గారు, నాగపట్నం వారు ఇరవై వేల రూపాయలు. మొత్తం నాలుగు ఐదు ఆరు ఏడు బహుమతులు దాతలు పైకి రండి. బహుమతి గడ్డం గంగినాయుడు గారు ఉన్నారా? రండి ముందు. ఆ ముప్పై ఇచ్చేయండి ఫస్ట్ వాళ్ళకు. రెడ్డి గారు, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత. మొత్తం నాలుగు జతలు సమాన దూరాన్ని లాగాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాపురం వారు ఉన్నారా? రైట్ రైట్. గడ్డం ముసలయ్య గారు, పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ గారు ముందుకు రండి. మర్చెంట్ డంకన్పల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఓకే ఓకే స్వామి.
ఏడో బహుమతి తలుపుల నాయుడు గారు, వారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారు, మాజీ ఎంపీటీసీ గారు, తమ్ముడు మురళీనాయుడు గారు, నాగపట్నం వారు రండి. అది కూడా ఈయనకి ఇచ్చేయండి ఇరవై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి చిన్న జత మరియు ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి ఎడ్ల జత
కదా
మరియు భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారి జత. మొత్తం నాలుగు జతలు సమాన దూరాన్ని లాగాయి.
పట్టుకో పట్టుకో చేపట్టుకో.
ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు బహుమతులు కైవసం చేసుకున్నాయి.
ఓకే
రైట్. బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా. ఐదు వేల నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లగొండ చంద్రరెడ్డి గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు పైకి రండి. నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు పదహైదు వేల రూపాయలు కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. వైస్ ప్రెసిడెంట్ గారు కొనవారిపల్లి వారు ముందుకు రావాలి. పదివేల రూపాయలు అందజేస్తున్నారు. రండి వారు. తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా.
తొమ్మిదో బహుమతి జడ గంగిరెడ్డి గారు, గౌరవనీయులు పత్తూరు కాశీనాయన వైస్ ప్రెసిడెంట్ గారు, కోనవారిపల్లి వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. తొమ్మిదో బహుమతి తలారి మాధవరాయలు గారు, పెద్దవెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒక్కసారి అందరూ. పదో బహుమతి బోలా వెంకటేష్ గారు, కొమ్ము గారు, బెస్తకాలనీ, పత్తూరు ముందుకు రావాలి. ఐదు వేల రూపాయలు. బోలా వెంకటేష్ గారు, కొమ్ము, బెస్తకాలనీ గారు, కొమ్ము, బెస్తకాలనీ, పత్తూరు వారు అందజేస్తున్నారు ఐదు వేల రూపాయలు. సముద్ర గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. బోలా వెంకటేష్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. పదకొండవ బహుమతి చీకటి రామయ్య గారు, డగ్గన్పల్లి వారు నలభై వేల రూపాయలు అంద నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నారు. గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అడుగుల దూరాన్ని లాగి.
అన్నా చెప్పనా? హండ్రెడ్ పర్సెంట్ ఉంది నా ఇక్కడ చెప్పించినారు, మళ్ళా లేదనుకుంటారని.
రైట్, thank you.
లేదు లేదు, నువ్వు నేను రెండు
పన్నెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా.
అదే పోతే నవ్వు.
కొండాపురం మండలం, కడప జిల్లా వారు పన్నెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, thank you.